తెలుగువారికి ఇష్టమైన దైవం వెంకటేశ్వరుడు. అందుకే ఏడాది పొడవునా తిరుమలగిరులు గోవిందనామాలతో హోరెత్తిపోతూ ఉంటాయి. ఇక బ్రహ్మోత్సవాల సమయం వచ్చింది అంటే దారులన్నీ తిరుమల వైపే పరుగులు తీస్తూ ఉంటాయి. శ్రీనివాసుణ్ణి సేవించుకోవడానికి సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మోత్సవాలను మొదలుపెట్టినట్లు చెబుతారు. వెయ్యి సంవత్సరాల ముందు నుండే తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అనడానికి ఖచ్చితమైన ఆధారాలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు బ్రహ్మోత్సవాలు ఏడాది పొడవునా నెలకి ఒకసారి చొప్పున జరిగేవట. ఇప్పుడు మాత్రం ఏడాదికి ఒకసారే, అది కూడా ధనుర్మాసంలో జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమల మాడవీధులలో వేరువేరు రథాల మీద తిరిగే స్వామిని దర్శించుకునేందుకు ఎక్కడెక్కడి నుండో భక్తులు వస్తారు. రథోత్సవంలో ఉన్న స్వామిని కనుక చూస్తే తమ కష్టాలన్నీ తీరిపోయి అంతులేని అనుగ్రహం దక్కుతుంది అని అందరూ నమ్ముతారు. srivari brahmotsavalu మొత్తం తొమ్మిది రోజులు కన్నుల పండుగగా జరుగుతాయి. నానా దిక్కులెల్లా నరులెల్లా వానలలోనే వత్తురు కదిలి అంటూ అన్నమాచార్యుడు వర్ణించిన తీరులో అన్ని ప్రాంతాల భక్తులు ఈ ఉత్సవాలను దర్శించి తరించేందుకు తండోపతండాలుగా తరలివస్తారు. వాహనాలపై ఊరేగుతున్న స్వామిని కనులారా దర్శించుకొని భక్తి పారవస్యంలో మునిగి తేలుతారు. వైఖాసన ఆగమనంలోని క్రతువులలో అంకురార్పణం చాలా కీలకమైనది. ఏదైనా ఉత్సవాన్ని ప్రారంభించే ముందు అది పూర్తిగా విజయవంతం కావాలని కోరుకుంటూ స్వామివారిని ఆరాధించేందుకు అంకురార్పణం నిర్వహిస్తారు. శ్రీవారి సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారు ఆలయానికి నైరుతి మూలలో ఉన్న వసంత మండపానికి ఊరేగింపుగా వెళతారు. అక్కడ భూమాతకు ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం ఆ మట్టిలో నవధాన్యాలని నాటుతారు. అందుకే అది అంకురార్పణం అయింది. ఇక్కడ ఒక్కో వాహనానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. వాటి గురించి తెలుసుకుందాం. శేషవాహనం. ధ్వజారోహణం తరువాత శ్రీదేవి భూదేవి సమిత శ్రీ మలయప్ప స్వామిని పుష్పమాలాలంకృతుల్ని చేసి వాహన మండపంలో ఉన్న పెద్ద శేషవాహనంపై ఊరేగిస్తారు. అనంతరం ఉత్సవమూర్తులను రంగనాయక మంటపంలో విశ్రమింపచేస్తారు. స్వామి శేషతల్పసాయి, ఆయన కొలువున్న కొండ శేషాద్రి. అందుకే ఏడు తలలున్న పెద్ద శేషవాహనంపై స్వామివారి ఊరేగింపు బ్రహ్మోత్సవాలలో అతి ప్రధానమైనదిగా పరిగణిస్తారు.
సింహవాహనం. మూడో రోజు ఉదయం శ్రీవారికి సింహవాహన సేవ జరుగుతుంది. ఆ సమయంలో స్వామివారు వజ్ర ఖచిత కిరీటంతో సకల ఆభరణాలతో అలంకృతమై ఉంటారు. జంతుజాలానికి రాజైన సింహాన్ని మృగత్వానికి ప్రతీకగా భావిస్తారు. ప్రతి మనిషి తనలోని మృగత్వాన్ని సంపూర్ణంగా అణచి ఉంచాలని, తలపైన ఆదిదేవుడిని ధరించాలని చెప్పే ప్రతీకగా ఈ సింహ వాహనంపై స్వామివారు ఊరేగుతారని భక్తులు భావిస్తారు. ఆ రోజు రాత్రి స్వామివారు తన ఉభయ దేవేరులతో కలిసి అచ్చమైన భోగ శ్రీనివాసునిగా ముత్యాల పందిరి వాహనంపై తిరుమల వీధులలో ఊరేగుతారు. కల్పవృక్ష వాహనం. నాలుగో రోజు ఉదయం స్వామివారు తన కల్పవృక్ష వాహనంలో భక్తులకి దర్శనమిస్తారు. కామితార్థ ప్రదాయినిగా కల్పవృక్షానికి మన పురాణ ఇతిహాసాలలో ఓ విశిష్ట స్థానం ఉంది. ఆ కల్పవృక్షాన్ని సైతం తన వాహనాన్ని చేసుకోగలిగిన శ్రీవారు భక్తుల కొంగు బంగారం. ఇక ఆ రోజు సాయంత్రం సర్వభూపాల వాహనం మీద స్వామివారి ఊరేగింపు భక్తులకు కనుల పండుగగా సాగుతుంది. మోహిని అవతారం. బ్రహ్మోత్సవాలలో నడిమిదైన ఐదవ రోజున స్వామివారు మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ అవతార ఊరేగింపు విధానానికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన అన్ని వాహన సేవలు స్వామివారి ఆలయంలోని వాహన మండపంలో ఆరంభమైతే, మోహిని అవతార ఊరేగింపు శ్రీవారి ఆలయం నుండి పల్లకీపై ఆరంభమవుతుంది. మోహిని అవతారంలో ఉన్న స్వామి వజ్రాలు రత్నాలు పొదిగిన హారాల్ని ధరించి తన కుడి చేతిలో చిలుకని పట్టుకొని ఉంటారు. ఈ హారాల్ని, చిలుకను స్వామివారి భక్తురాలైన శ్రీ విల్లి పుత్తూర్ ఆండాల్ నుండి తెచ్చినట్టుగా చెప్తారు. గరుడ వాహనం. స్వామివారి ప్రధాన వాహనం గరుడు. అందుకే గరుడుడిని పెరియ తిరువాడి అంటారు. ఐదవ రోజు రాత్రి జరిగే ఈ సేవకు ఒక ప్రత్యేకత ఉంది. ఏడాదిలో అన్ని రోజులు ధ్రువబేరానికి అలంకరించే మకర కంటి, లక్ష్మీహారం, సహస్రనామ మాలలను గరుడ వాహన సేవ రోజును మాత్రం ఉత్సవమూర్తి మలయప్ప స్వామికి అలంకరింపచేస్తారు. అలాగే ఈ రోజునే శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి ఆలయం నుండి రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రి సమర్పించే నూతన వస్త్రాలను స్వామివారు స్వీకరిస్తారు. గరుడ వాహన సేవలో స్వామి సరసన దేవేరులు ఉండరు. ఆ రోజు ఉదయం హనుమద్వాహన సేవ జరుగుతుంది. హనుమంతుడు శ్రీరామునికి నమ్మిన బంటు. త్రేతాయుగంలో తనకు అపార సేవలందించిన ఆ భక్తుడిని తాను మర్చిపోలేదు అంటూ ఆ బంటుకు మళ్ళీ తన సేవాభాగ్యం కలిగించే దివ్య దృశ్యం అది. తాను సైతం మా మహావిష్ణువు స్వరూపమేనని భక్తులకు స్వామి తెలియచేసే ఘట్టమిది. గజవాహనం. ఆ రోజు రాత్రి వేళలో స్వామివారు గజవాహనం మీద తిరువీధులలో మెరిసి భక్తులను మురిపిస్తారు. పోతనామాత్యుని విరచితమైన శ్రీమద్ భాగవతంలోని గజేంద్ర మోక్ష ఘట్టాన్ని తలపింపచేస్తూ సాగే ఊరేగింపు ఇది. ఆపదలో ఉన్న భక్తులను ఆదుకోవటానికి తానెప్పుడూ సిద్ధమేనని అలనాడు సిరికిం జప్పక శంకుచక్ర యుగమున్ చేదోయి సంధింపక వచ్చిన నేడు భక్తజనుల మొరల్ని వినేందుకు సర్వాలంకార భూషితుడనై వస్తున్నాను అని వసదపరిచే ఘట్టం గజవాహన సేవ. సూర్యప్రభ వాహనం. ఏడవ రోజు ఉదయం మలయప్ప స్వామి సూర్యప్రభ వాహనంలో ఊరేగుతారు. స్వామి రథసారథి అనూరుడు. ఆ రోజు ఆదిత్యుని రూపంలో సారథ్యం వహిస్తాడు. అదే రోజు సాయంత్రం చంద్రప్రభ వాహనం మీద స్వామి రావటంతో దివారాత్రులకు తానే అధినేతనని ప్రకటించినట్లు భక్తులు భావిస్తారు. చంద్రప్రభ వాహనం మీద వచ్చే స్వామి చంద్రప్రభలకు ప్రతీకలైన తెలుపు వస్త్రాలు, తెల్లని పుష్పాలు, మాలలు ధరించటం విశేషం. రథోత్సవం. ఎనిమిదవ రోజు జరిగే రథోత్సవానికి హాజరయ్యేంత భక్తజనం మరి ఏ రోజున కానరారు. భక్తులు ప్రత్యక్షంగా పాలు పంచుకోగలిగే స్వామివారి వాహన సేవ అదే మరి. ఇక రథం విషయానికి వస్తే దానికి సారథి దారుకుడు. శైబ్యం, సుగ్రీవం, మేఘపుష్పం, వాలహాకం రథానికి పూంచిన గుర్రాలు. సకల దేవతా మూర్తులతో సర్వాంగ సుందరంగా అలంకరించిన ఆ రథాన్ని అధిరోహించిన మలయప్ప స్వామి తిరువీధుల్లో ఊరేగి భక్తులని పరవశింపచేస్తారు. రథస్థ కేశవం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అనేది శృతివాక్యం. చక్రస్నానం. బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన తొమ్మిదో నాడు స్వామివారికి చక్ర తాల్వార్ రూపంలో చక్రస్నానం చేయిస్తారు. ముందుగా వరాహస్వామి ఆలయం ఆవరణలో శ్రీదేవి భూదేవితో సహా అభిషేక సేవలు జరిపిస్తారు. ఆ తరువాత సుదర్శన చక్రానికి స్వామి పుష్కరిణిలో పుణ్యస్నానం చేయిస్తారు. ఇది చక్రస్నాన ఉత్సవం. చక్రస్నానం జరిగే సమయంలో స్వామి పుష్కరిణిలో స్నానాలు చేస్తే పాపాలు నశిస్తాయి అని భక్తుల విశ్వాసం. ధ్వజావరోహణ. చక్రస్నానాలు అయిన తరువాత ఆ రోజు సాయంత్రం శ్రీవారి ఆలయ ధ్వజస్తంభం మీద ఆరోహణ చేసిన గరుడ పతాకాన్ని అవరోహణం చేస్తారు. ఈ అవరోహణంతో బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన సకల దేవతలకు వీడ్కోలు పలికినట్లే. బ్రహ్మోత్సవాలు సైతం మంగళపూర్వకంగా పరిసమాప్తి చెందినట్లు లెక్క.